హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Santoshi. Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు మనం పప్పు నానబెట్టకుండా పిండి రుబ్బకుండా అప్పటికప్పుడు చేసుకుని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనుకోండి, లేకపోతే ఈవినింగ్ స్నాక్ అనుకోండి, ఎలా చేయాలన్నది చూపించేస్తాను. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకున్నాను. అందులోకి కప్పున్నర కరాచీ రవ్వ ఉంటుంది కదా, అదే గోధుమ రవ్వ అండి, కప్పున్నర వేసుకోవాలి. ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్నటువంటి అల్లం ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు. మనకి స్పైసీని బట్టి కూడా వేసుకోండి పచ్చిమిర్చి అన్నది. ఇంకా కారం ఏమేమి వేయమండి, ఇదే పచ్చిమిర్చే కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతుంది. అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొద్దిగా పుదీనా, కాస్త కొత్తిమీర వేసి మనకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే చిటికెడు సోడా సోడా చిటికెడు వేసుకోవాలని కంపల్సరీ వేసుకోవాలి. దీన్ని బాగా కలిపేసుకుందాం. ఇన్స్టెంట్ గారెలు మాట ఇవి. మీరు పప్పు రుబ్బకుండా నానబెట్టక్కర్లేదు, రుబ్బక్కర్లేదు, అప్పటికప్పుడు కలుపుకుని వేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇందులోనే ఒక కప్పు పుల్లటి పెరుగు వేసుకోవాలండి. ఒక కప్పు సరిపోతుంది, ఇంకా వాటర్ కూడా పట్టదు. పులిచిన పెరుగు అయితేనే బాగుంటుంది అన్నమాట. పుల్లటి పెరుగు అయితేనే మీకు గారె అన్నది టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి బాగా కలిపేసుకుందాం మొత్తం అంతా కూడాని. ప్లీజ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఓకే చేశారంటే ఆల్ అని ఆప్షన్ వస్తుంది. దాన్ని కూడా ఓకే చేశారంటే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అన్నది వస్తుందన్నమాట. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకున్నాం కదా, మనం గారెలు వేసుకోవడానికి వేసుకునే విధంగా ఉండాలన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది. దీన్ని కనీసం ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్, మీకు టైం ఉంటే వన్ అవర్ ఉంచుకోండి ఇలాగా, లేదంటే హాఫ్ అన్ అవర్ అయినా సరిపోతుంది. మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకుందాం.
నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ ఉంచానండి. మీకు వీలుంటే వన్ అవర్ ఉంచుకోండి, బాగుంటుంది. చూసారా, కొంచెం స్మూత్గా అయింది కదా. అప్పుడు ఇంకో ఒకసారి ఈ విధంగా కలిపారంటే మీకు అన్నీ కూడా బాగా కలిసిపోతాయి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం గారెలు ఎలా అయితే వేసుకుంటామో అదే విధంగా వేసేసుకోవాలి వీటిని కూడా. చేయి తడుపుకుంటూ వేసుకోవాలండి, అప్పుడు చేతికి అంటుకోకుండా వస్తుంది. లేకపోతే ఆయిల్ అప్లై చేసుకున్నా మీరు గారెలు వేయచ్చు. ఇవి ఇలా ఉత్తినైనా తినేయచ్చండి. ఈవినింగ్ స్నాక్ కింద కూడా చాలా బాగుంటుంది. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయినా చేసుకోవచ్చు. మీ ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వచ్చినప్పుడు అప్పటికప్పుడు కలిపేసి వేసారంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఈ light golden colour golden brown కలర్లోకి రావాలండి, అప్పుడే బాగా వేగుతుంది. మరి హైలో పెట్టి వేయించకండి, మీడియం ఫ్లేమ్లో వేయించండి. అప్పుడు లోపల కూడా వేగుతుందన్నమాట. మీరు హైలో పెట్టారంటే పైన అంతా మాడిపోతుంది, లోపల వేగదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, తిప్పుతూని అటు ఇటుని. మళ్ళీ ఇంకోసారి వేసేస్తున్నాను. ఫస్ట్ వేగిపోయినవి తీసేసాం కదా, ఇప్పుడు సెకండ్ బ్యాచ్ వేస్తున్నాం. మీకు ఎన్ని పడితే అన్నీ వేసేసుకోవడమే, తిప్పుతూ ఉండాలి. అప్పుడే ఇవి ఈవెన్గా వేగుతాయి అన్నమాట అన్నీ కూడాని. లోపల దాకా కూడా వేగాలండి, అప్పుడే బాగుంటుంది గారె అన్నది. ఎప్పుడు ఇడ్లీ దోశ కాకుండా ఇలా కొత్తగా కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను చెప్పడం కాదు, మీరు చేస్తే మీకే తెలుస్తుంది ఎలా ఉంటాయి అన్నది. చూసారా, వేగిపోయినాయి కదా, ఇంకా తీసేసుకుందాం. అంతేనండి, టేస్టీ టేస్టీ అప్పటికప్పుడు చేసుకునే గారెలు రెడీ అయిపోయాయి. సర్వ్ చేసేసుకుందాం. ఇలా అయినా తినేయచ్చండి, లేదా చట్నీతో అయినా ఇష్టమైతే చట్నీతో అయినా తినచ్చు. ఎలా తిన్నా పర్వాలేదు.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, ఇలా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసం, సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.